శాంతి. మనశ్శాంతి కావాలంటే భగవంతుడిచ్చిన దాంతో సంతృప్తి చెందండి. అలాగే మంచి పనులను చెయ్యండి. ఒక మంచి ఒక మనిషికి మనం ఉపకారం చేస్తే తద్వారా కలిగేటటువంటి ఆనందం, మనశ్శాంతి వేరే ఏ కార్యం వల్ల లభించదు. ఒక ధర్మ కార్యాన్ని పెద్దల మార్గదర్శనంతో చేస్తే, భగవత్ ప్రీతికరమైన కార్యాన్ని చేస్తే తద్వారా లభించేటటువంటి ఆనందం, ఆ మనశ్శాంతి, తృప్తి అనేది ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేసినా లభించదు. కాబట్టి తృప్తితో అలాగే మంచి పనులను చేసి తద్వారా మనశ్శాంతిని పొందాలి అని మా గురువరేణ్యులు ఎప్పుడూ ఉపదేశం చేస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి అనేక ఉపదేశాలను అత్యంత పరమ తాత్పర్యంతో తత్వాన్ని ప్రతిపాదన చేశారు భగవత్పాదుల వారు.